Hi అండి, భద్రాచలం నుండి నెక్స్ట్ annavaram వెళ్తున్నాము. భద్రాచలం నుండి మేము 5:30కి స్టార్ట్ అయ్యాము. ప్రయాణం మొత్తం అడవిలో వెళ్తున్నట్టే ఉంది. అయితే మాకు 8 o'clock వరకల్లా మారేడుమిల్లి ఘాట్ సెక్షన్ టచ్ అయింది. మేము ఘాట్ సెక్షన్ స్టార్ట్ అయ్యేటప్పుడే ఒక అతన్ని అడిగితే 40 కిలోమీటర్స్ ఉంటుంది ఘాట్ సెక్షన్ అని చెప్పాడు. కొద్దిగా ముందుకు వచ్చాక పెద్ద మొద్దులతో లోడ్ చేసిన లారీ టర్నింగ్ దగ్గర దిగబడిపోయిందండి. వెనకాల అన్ని వెహికల్స్ ఆగిపోయాయి. మేము కొద్దిగా ముందుకు వచ్చాం. మెల్లగా వెళ్ళండి, లేకపోతే కార్ సైడ్కి వెళ్ళిపోతుంది అని చెప్పాడు. మేమందరం కార్లో నుండి దిగిపోయాము. మెల్లగా కార్ ముందుకు తీసుకొని వచ్చాక అందరం కార్లో ఎక్కి వెళ్ళాము. చాలా భయమేసిందండి. తర్వాత అనిపించింది మార్నింగ్ వచ్చుంటే వ్యూ చాలా బాగుండేదని. ఇక annavaram దగ్గర దగ్గర వచ్చాక కొద్దిసేపు పడుకొని మార్నింగ్ 6 వరకల్లా annavaram వచ్చాము. అందరం స్నానాలు చేశాక సత్యనారాయణ వ్రతం చేయించుకోవడానికి టికెట్ తీసుకున్నాము. తర్వాత టెంకాయలు, పూలు, పళ్ళు తీసుకొని వ్రత మండపానికి వెళ్ళాము.
దీపముల జాగ్రత్త. స్వామి విగ్రహాల కేసు చూడండి. ధ్యాయే
ఆడ ఏదైనా మన సైడ్ ఉండాలంట.
అందరూ కూడా దీపారాధన చేయండి. అందరూ కూడా దీపారాధన చేయండి. అందరూ తిలకధారణ కుంకుమ బొట్టు పెట్టుకోండి. దంపతులు ఇద్దరు కుంకుమ బొట్టు పెట్టుకోండి. పిల్లలు పెద్దలు అందరూ స్వామి విగ్రహాల కేసు చూస్తూ నమస్కారం చేస్తూ, మగవారు కుడి చేతితో పట్టుకుని మీ ఆడవారి చేతిలో ఆచమనం చేయడానికి 3 సార్లు వారి చేతిలో నీళ్లు పోయండి. ఆజ్ఞానం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాభ్యా నమః, శ్రీగోపాభ్యా నమః, అరుంధవే వశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో మహాదేవేభ్యో నమః. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. నమస్కారం చేయ ముక్కు పట్టుకోండి. ఓం భూర్భువః ఓం తద్దీపం తత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అందరూ కూడా మమ అని అనుకోండి. చెయ్యి వేసి ఉంచండి.
కొన్ని కొన్ని
నీళ్ళ చుక్కలు నేల మీద వేయండి. సమప్రభ నిర్విఘ్నం ఉద్వాసయామి. శోభనాత్రే క్షేమాయ పునరాగమనాయ చ. పసుపు గణపతి ఉన్న తమలపాకును పైకెత్తి మగవారు రెండు కళ్ళకు, అలాగే ఆడవారు మీరు కూడా మీ వారు మీ చేతికి ఇచ్చినటువంటి ఆ గణపతి ఉన్న తమలపాకును మీరు కూడా అందరూ కూడా పత్రి పుష్పాలు అక్షతలు వక్కపండు తీసుకుని రెండు చేతులతోనూ పట్టుకొని నమస్కారం చేస్తూ గట్టిగా పైకి చెప్పండి. ఆద్యాది మహాలక్ష్మి సమేత వీరవేంకట సత్యనారాయణ స్వామి శ్రీ మహావిష్ణునామాయాం స్థాపయామి. అరుంధవేదష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. మహాదేవేభ్యో నమః. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. నమస్కారం చేయండి. శ్రేయస్సు నిత్యమంగళాని భవంతు. వేదో నీరాజనం పుణ్యేన మయవస్తలోకం జగత్తరి. అక్కడి నుంచి స్వామి విగ్రహాల కేసి చూపించండి. ధ్యాయే రమారమణ.
హారతి ఇచ్చి దేవుడికి నైవేద్యం పెట్టాక ఇక్కడ దేవుడి దగ్గర వచ్చి మొక్కుకున్నాము. ఇక్కడ నుంచి మేము దర్శనానికి వెళ్ళామండి. ఫోన్స్ అలౌ చేయనియరు కాబట్టి దర్శనం చేసుకొని వచ్చాము.